స్నేహితులారా, ఈ వీడియోలో నేను మీకు కొన్ని మనీ అఫర్మేషన్స్ చెప్పబోతున్నాను. ఇవి మీరు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు, ఉదయాన్నే లేచిన తర్వాత పునరావృతం చేయాలి. ఎందుకంటే ఈ సమయాల్లో మన సబ్కాన్షియస్ మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది. మనం ఏమి చెప్పినా అది రియాలిటీగా భావించి మన జీవితంలో డబ్బు, విజయాన్ని ఆకర్షించడం ప్రారంభిస్తుంది. స్నేహితులారా, ప్రారంభించే ముందు నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ అఫర్మేషన్స్ని కేవలం వినడం లేదా చెప్పడం మాత్రమే చేస్తే డబ్బు ఆకర్షించబడదు. ఈ PositiveAffirmations మీకు సరైన మైండ్ సెట్ని తెచ్చిపెట్టడంలో సహాయపడతాయి. అందువల్ల మీరు మీ కలలను రియాలిటీగా మార్చగలరు. మీ జీవితంలో డబ్బు భండారాలను ఆకర్షించాలంటే ఈ మనీ అఫర్మేషన్స్ని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడంతో పాటు యాక్షన్ కూడా తీసుకోవాలి. ఈ మనీ అఫర్మేషన్స్ అప్పుడే పనిచేస్తాయి మీరు వాటిని లోపల నుంచి ఫీల్ చేస్తూ పూర్తి ఎమోషన్స్, ఫీలింగ్స్, ఫోకస్తో చెప్పినప్పుడు. ఇవి మీ బాడీ వైబ్రేషన్స్ని పెంచుతాయి. హై వైబ్రేషన్స్ వల్ల మీరు కోరుకున్నవి మీ జీవితంలోకి ఆకర్షించబడతాయి. నేను ఈ మనీ అఫర్మేషన్స్ని అలా తయారు చేశాను, డబ్బు గురించి మీ బిలీఫ్ సిస్టమ్ని మార్చి పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడానికి సహాయపడతాయి. స్నేహితులారా, ఇప్పుడు మనం కలిసి ఈ మనీ అఫర్మేషన్స్ని పునరావృతం చేస్తూ మన జీవితంలో లోటు డబ్బును ఆకర్షించుకుందాం. ముందుగా మీరొక శాంతమైన, సౌకర్యవంతమైన ప్రదేశంలో కూర్చోండి. అఫర్మేషన్స్ చెప్పేటప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. మీ మొబైల్ని స్విచ్ ఆఫ్ చేయండి లేదా ఫ్లైట్ మోడ్లో పెట్టండి. కళ్ళు మూసుకొని మీ పూర్తి బాడీని రిలాక్స్ చేయడానికి ప్రయత్నించండి. పాదాల నుంచి తల వరకు మొత్తం శరీరాన్ని వదులుగా వదిలేయండి. ప్రశాంతతను అనుభవించండి. ఇప్పుడు నేను ఏ అఫర్మేషన్ చెప్పినా మీరు మనసులోనే నాతో కలిసి పునరావృతం చేయండి. మీరు చెప్పేది నిజంగా జరుగుతున్నట్టు పూర్తి విశ్వాసంతో చెప్పండి. సరే, ప్రారంభిద్దాం. నేను ఒక మనీ మ్యాగ్నెట్. డబ్బు నా వైపు త్వరగా, సులభంగా ఆకర్షితమవుతుంది. ఈ క్షణంలో నేను చాలా డబ్బు నా జీవితంలోకి ఆకర్షిస్తున్నాను. నేను కోరుకున్న డబ్బు కంటే ఎన్నో రెట్లు ఎక్కువ డబ్బు నా వైపు వస్తుంది. నేను ఏది తాకినా అది బంగారంగా మారుతుంది. అనేక మార్గాల నుంచి డబ్బు నా వైపు వస్తోంది. ఆ డబ్బును స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒకటి కాదు, అనేక మార్గాల నుంచి డబ్బు నా జీవితంలోకి ఆకర్షితమవుతోంది. నేను లోటు డబ్బు సంపాదించడానికి అర్హుణ్ణి. ఈ జీవితం నాకిస్తున్న డబ్బును నా జీవితంలోకి ఆకర్షించడానికి నేను పూర్తిగా సిద్ధంగా ఉన్నాను. నా యాక్షన్స్ నా జీవితంలో సమృద్ధిని తెస్తాయి. నేను నా కోసం కొత్త కొత్త ఇన్కమ్ సోర్సెస్ని సృష్టిస్తున్నాను. అపరిమిత ఇన్కమ్ సోర్సెస్, డబ్బు భండారాలను నా జీవితంలో స్వాగతిస్తున్నాను. డబ్బు గురించి అన్ని నెగటివ్ ఆలోచనలను నా మనసు నుంచి తొలగిస్తున్నాను. లోటు డబ్బు సంపాదించే అవకాశాలను నా జీవితంలోకి ఆకర్షిస్తున్నాను. డబ్బు నా జీవితంలో నిరంతరం వస్తోంది. డబ్బు సహాయంతో నేను నా జీవితాన్ని మరింత మెరుగ్గా జీవిస్తున్నాను.
నా జీవితంలో అవసరం కంటే ఎక్కువ డబ్బు వస్తోంది. నా ఇన్కమ్ నిరంతరం పెరుగుతోంది. నేనొక అద్భుతమైన మనీ మేనేజర్ని. నేను ఎంతో ఆనందంతో డబ్బును నా జీవితంలోకి ఆకర్షిస్తున్నాను. నా దగ్గర చాలా డబ్బుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా సులభంగా లోటు డబ్బును నా జీవితంలోకి ఆకర్షిస్తున్నాను. లోటు డబ్బుతో నేను ప్రజల జీవితాలను మెరుగుపరచడంలో సహాయపడుతున్నాను. నేను కలలో కూడా ఊహించనంత డబ్బును ఆకర్షిస్తున్నాను. డబ్బు ప్రతి ఆనందం, సౌకర్యానికి మూలం. నా డబ్బు నాకు మరింత డబ్బు సంపాదించడంలో సహాయపడుతుంది. నేను లోటు డబ్బు భండారాల యజమానిని. నేను లోటు డబ్బును మేనేజ్ చేయడానికి సమర్థుణ్ణి. డబ్బు నా జీవితంలో, ఇతరుల జీవితంలో పాజిటివ్ మార్పులు తెస్తుంది. ఇంత డబ్బు సంపాదించి నేను పూర్తిగా సంతృప్తిని. నేను ప్రతి విజయాన్ని సులభంగా మేనేజ్ చేయగలను. డబ్బు నా జీవితంలో లోటు అవకాశాలను తెస్తుంది. ప్రతిరోజు నేను మరింత సమృద్ధిగా ఫీల్ అవుతున్నాను. నేను సమృద్ధి, శ్రేయస్సును అనుభవించటానికి అర్హుణ్ణి. నేను కోరుకున్నంత డబ్బు సంపాదిస్తున్నాను. నేను కోరుకున్న జీవితాన్ని ఇప్పుడు జీవిస్తున్నాను. డబ్బు నా జీవితంలో చాలా వస్తుంది. డబ్బు చాలా మంచిది. నేను డబ్బుతో స్వేచ్ఛగా నా ఇష్టమైన పని చేస్తాను. ఈ విశ్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. డబ్బు గురించి నేను ఎల్లప్పుడూ పాజిటివ్ మైండ్సెట్ పాటిస్తాను. డబ్బును నా జీవితంలోకి ఆకర్షించడం నాకు చాలా సులభం. నేను ధనవంతుణ్ణవటానికి అర్హుణ్ణి. నేను ఫైనాన్షియల్గా స్వతంత్రుణ్ణి. నేనెల్లప్పుడూ ప్రజల జీవితాల్లో వాల్యూ యాడ్ చేస్తాను. ప్రజలకు ఎంత ఎక్కువ వాల్యూ యాడ్ చేస్తానో అంత ఎక్కువ డబ్బు సంపాదిస్తాను. నా మీద ఎలాంటి అప్పులు లేవు, ఎందుకంటే డబ్బు నా జీవితంలో సులభంగా వస్తోంది. డబ్బును నా జీవితంలోకి తెచ్చుకోవటానికి నేను పూర్తిగా సిద్ధంగా ఉన్నాను. నేను ఎంత ఆనందంగా ఉంటానో అంత ఎక్కువ డబ్బు సంపాదిస్తాను. నా అవసరాలు తీర్చుకోవడానికి నా దగ్గర లోటు డబ్బుంది. డబ్బును ఆకర్షించి పెంచే సామర్థ్యం వల్ల డబ్బు భండారం పెరుగుతోంది. ఈ విశ్వానికి నా డబ్బు ప్రజల కోసం వస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. విశ్వం నా బిల్లులు చెల్లించడంలో సహాయపడుతోంది. అందుకు నేను కృతజ్ఞుణ్ణి, చాలా ఆనందంగా ఉన్నాను. నేను సంపాదించి ఖర్చు పెట్టే డబ్బుతో నేను ఆనందంగా పూర్తిగా సంతృప్తిని. నేను డబ్బును ప్రేమిస్తాను, డబ్బు కూడా నన్ను ప్రేమిస్తుంది.